ఎప్పుడైతే మనము అనేక విషయాలను త్యజించవలసి ఉందో దెన్ వీ హావ్ టు నో హౌ మచ్ జీసస్ హస్ డన్ ఫర్ అస్ మరి అదే సమయములో యేసుక్రీస్తు మన కొరకు ఎంతగా చేసాడో కూడా గ్రహించాలి వెన్ వి హావ్ టు ఫర్సెక్ ఆల్ ద డిసైర్స్ మరి మనకున్న కోరికలను అన్నింటిని కూడా త్యజించే వేళ హౌ మచ్ జీసస్ హస్ డన్ ఫర్ అస్ మరి ఎంతగా ప్రభైన యేసయ్య మన కొరకు చేసాడో చూడాలి పీపుల్ జస్ట్ నో దట్ ఆన్ ద ద ద క్రాస్ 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 సఫర్డ్ దట్స్ ఆల్ అనేక అనేక మందికి తెలిసిన సంగతి ఏంటంటే యేసయ్య మీద శ్రమలు అనుభవించాడు ఎ మరి సామాన్యమైన విషయంగా ఆయన మేకుల మీద అని చెబుతారు ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు మెనీ పీపుల్ డినోట్ నో దీసస్ సఫర్డ్ ఇన్ హార్ట్ మరి అనేక మందికి యేసు ప్రభు హృదయములో అనుభవించిన ఆ బాధ ఏమిటో తెలియదు లెటస్ ట్రై టు లెర్న్ దాట్ మరి దాన్ని నేర్చుకోవడానికి మనం సిద్ధం అవుదాం లెట్స్ ప్రే బిఫోర్ దాట్ దానికంటే ముందుగా ప్రార్థన చేద్దామండి లెట్స్ క్లోజ్ అవర్ ఐస్ దయచేసి కళ్ళు మూసుకుందామండి లెటస్ లెర్న్ వాట్ జీసస్ హస్ సఫర్డ్ మరి యేసు క్రీస్తు ఎలాగ శ్రమలు అనుభవించాడో నేర్చుకుందాం ృదయాలలో స్థావరం ఏర్పడుకున్న అంధకార శక్తులన్నింటినీ కూడా తొలిగిపోయి బయట ఆవల ఉండాలని ఆజ్ఞాపించుున్నాను ఐ బ్రింగ్స్ देयर నేమ్ ఆఫ్ ప్రజల మీద ఒత్తిడిని తెస్తున్న సమస్త అంధకార శక్తులను ఈ స్థలంలోని పరిసరణాన్ని తొలగి ఆవల ఉండమని ఆజ్ఞాపించుున్నాను కవర్స్ విత్ యువర్ బ్లడ్ జీసస్ క్రైస్ యేసయ్యని రక్తముతో మమ్మల్ని భద్రపరచండి హాలీ spirit you are the teacher పరిశుద్ధాత్మ దేవుడా నీవే మా బోధకుడు టీచ్ మీ అండ్ ఆల్ మై ఫ్రెండ్స్ ఈ రాత్రి నాకు నా నేర్పించండి జీసస్ స్నేహితులు అందరికీ నేర్పించండి ప్రార్థిస్తున్నాము తండ్రి ప్లీజ్ అటిట్యూడ్ ఆఫ్ ప్రేయర్ సో దట్ మచ్ పెయిన్ జీసస్ సఫర్డ్ మరి చూడండి అందరూ కూడా ప్రార్థనా ముద్రలో ఉండండి యేసు ప్రభు ఎంతగా శ్రమను అనుభవించాడో మనం నేర్చుకోబోతున్నాం థింగ్ ఓన్లీ బాడీ పెయిన్ అనేక మంది తలంచేది ఏమిటంటే కేవలం శరీర బాధే బట్ జీసస్ ఇన్ ద హార్ట్ కానీ ఎంతగానో హృదయంలో బాధను అనుభవించారు దట్ ఈస్ మచ్ మోర్ దాన్ ద బాడీ పెయిన్ అది శరీర బాధ కంటే ఎంతో గొప్ప బాధ 11. దాని కొరకే డిస్పాయిడ్ అండ్ రిజెక్టెడ్ మెన్ ఎ మేనో సోడో విత్ గ్రీఫ్ and we did as it were our faces from him. he was despised and we esteemed him not. surely he hath borne our griefs and carried our sorrows. yet we did esteem him stricken, smitten of god, and afflicted. but he was wounded for our transgression, he was bruised for our iniquities. the chastisement of our peace was upon him, and with his stripes we are healed. all we like sheep have gone astray, we have turned every one to his own way, and the lord hath laid on him the iniquity of us all. He was oppressed and he was afflicted, yet he opened not his mouth. He is brought as a lamb to the slaughter and as, and as a sheep before the shearer. He is dumb, so he opened not his mouth. He was taken from prison and from judgment. And who shall declare his generation? For he was cut off out of the land of the living, for the transgression of my people was he stricken. And he made his grave with the wicked. రిచ్ ఇన్ హిస్ డెత్ బికాస్ డన్ నో వైలెన్స్ నైర్ వాసిన్లీస్ దార్ సోల్ ఫోర్ సిన్ యుస్ ప్రొలాంగ్ హిస్ డేస్ లేత మొక్కలను ఎండిన భూమిలో మొలిచిన మొక్కలను అతడు ఆయన ఎదుట పెరిగను అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు మనం అతని చూచి అపేక్షించున్నట్లుగా అతని అందు స్వరూపము లేదు అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుష్యుల వలన మొత్తబడిన వాడుగాను విసర్జిపబడిన వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుష్యులు చూడనులని వాడుగాను ఉండెను అతడు తృణీకరింపబడిన వాడు గనక మనం అతనిని ఎన్నిక చేయలేకపోతి చేయకపోతిమి నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను మన వ్యసనములను సహించెను వహించెను ఆయనను మొత్తబడిన వానిగాను దేవుని వలన బాధింపబడిన వానిగాను గాను శ్రమ మనం అతన్ని ఎంచితి మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను మన దోష్యములను బట్టి నలుగగొట్టబడెను మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది మనమందరము వలె త్రోవ తప్పిపోతిమి మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలిగేను యహోవా మన ఎందరి దోష్యము అతని మీద మోపెను అతడు దౌర్జన్యము నొందెను బాధింపబడినను అతడు నోడు తెరవలేదు వదకు తేబడు గుర్రెవలను బుత్సు కత్ర్రించువాని ఎదుట గొర్రెయు మౌనంగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు అన్యాయపు తీర్పు పొందిన వాడై అతడు కొనిపోబడెను అతడు నా జనుల అతిక్రమను బట్టి మొత్తబడను గదా సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను ఆయనను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వాడెవరు అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను ధనవంతుని యుద్ధ అతడు ఉంచబడెను నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు అతడు అతడు అతని నోట ఏ కపటము లేదు అతను నలుగగొట్టుటకు యహో వాకు ఇష్టమాయను ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను ఆయన అతడు తను తానే అపరాధ పరిహారార్థ చేయగా అతని సంతానము చూచును అతడు దీర్ఘాయుష్మంతుడను ఈ హోవా ఉద్దేశము అతని వలన సఫలమగును మీకు అందరికీ ఈ మాటలు బాగా తెలుసు కానీ ప్రాముఖ్యమైన మాటలు తాకి నేను ముందుకెళ్తాను సెలవిస్తున్నది

లిఫ్ట్ విత్ ఇన్ ఫర్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఆల్సో రిజెక్ట్ హేమ్ మరి అతని సొంత శిష్యులైన వాళ్ళు మూడున్నర సంవత్సరాలు ఆయనతో గడిపిన వాళ్ళు కూడా ఆయనను తృణీకరించారు హూ సోల్డ్ ఏ మరి ఎవరు ఆయనను అమ్మారు ద డిసైపుల్ హువస్ టేకింగ్ కేర్ ఆఫ్ ద మనీ సోల్ డే మరి ఖజానాదారుడుగా ఉన్న మనుష్యుడు యేసుప్రభు శిష్యుడే ఆయనను అమ్మేశాడు వెన్ ఓన్ డిసైపుల్ సోల్డ్ డే ఎప్పుడైతే నమ్మేశారు దెన్ వాట్ పీపుల్ విల్ సే అప్పుడు ప్రజలేమని అనాలి లుక్ దిస్ గ్రేట్ మ్యాన్ చూడండి ఈ గొప్ప మనుష్యుని హీ వాస్ గ్రేట్ హీలర్ అతడు గొప్ప స్వస్థ పరిచేవాడుగా ఉండినాడు హీ డి మెనీ మిరకల్స్ ఆయన అనేక అద్భుతాలు చేశాడు సోల్ డీమ్ ఆయన శిష్యులే ఆయన నమ్మేశారు మస్ట్ గ్రేవియస్ గ్రేట్ రాంగ్ ఇన్ దిస్ మ్యాన్ దాని అర్థం ఏంటనగా ఆయన లోపల ఏదో పెద్ద పొరపాట ఉండి ఉండాలి దాట్స్ వై హీన్ డిసైపుల్ సోల్డ్ అందుచేతనే కదా ఆయన సొంత శిష్యులు లాగా అమ్మేసి ఉంటారు ఇఫ్ అదర్ అవుట్ సైడ్ సోల్డ్ మరి ఒకవేళ బయట ఉన్న ప్రజలు ఆయన అమ్మి వేసినట్లయితే మరి అంత ఉండేది కాదు నౌ హీస్ ఓన్ డిసైల్ ఆయన సొంత శిష్యులే ఇప్పుడు అమ్మేశారు ద పర్సన్ కీపింగ్ ద మనీ ఏ మనుష్యుడైతే ధనాన్ని కాస్తూ ఉండినాడు పర్సన్ హూమ్ జీసస్ యూస్ టు టాక్ వెరీ ఆఫ్ మరి తరచుగా ఏ శిష్యునితో ఏ మాట్లాడుతూ ఉండినాడు ద ఇంపార్టెంట్ మ్యాన్ ప్రాముఖ్యమైన మనుష్యుడు దాట్ పర్సన్ సోల్ డే ఆ మనుష్యుడే ఆయన నమ్మేశాడు దెన్ వెన్ హీ హెస్ దాట్ పర్సన్ అ సోల్డ్ డేమ్ ఇప్పుడైతే ఆ మనుషుడు ఆ ప్రకారం అమ్మాడో వాట్ ఓల్డ్ పీపుల్ విల్ బి టెల్లింగ్ మరి ప్రజలందరూ కూడా ఏమి చెబుతూ ఉండి ఉండే వాట్ వాట్ వుడ్ యేసయ్య అనుభవించిన బాధ ఎంతగా ఉండాలి వాట్ వుడ్ బి ద సోరో ఆఫ్ జీసస్ క్రైస్ట్ మరి యేసు ప్రభువుకు కలిగిన విచారం ఎంతగా ఉండాలి హౌ మై ఓన్ డిసైబుల్ సోల్డ్ మే అయ్యో ఎలాగ నా స్వంత శిష్యులు నన్ను నమ్మారు హా హౌ దాట్ పర్సన్ హు ఐ ట్రస్ట్ హెజ్ సోల్డ్ మే మరి ఏ మనుష్యను మనుషుడు ఎలాగమ్మాడు అమ్మేస్తే అంత బాధ కలిగి ఉండేది కాదు ఆయన సిల్వలో వేలాడుతున్న వేళ హిస్ మదర్ వాస్ ఆయన తల్లి కూడా ఆయన చెంతగా ఉండింది చూద్దామండి యోహాను స్వార్థ పంతొమ్మిదవ ధ్యాయము

దగ్గర నిలుచుండుట చూచి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాను ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొని హియర్ వి ఫైండ్ హిస్ మదర్ మేరీ హూ గేవ్ బర్త్ టు హిమ్ వాస్ ఆల్సో స్టాండింగ్ ఎట్ విత్ ద క్రాస్ మరి ఇక్కడ మనం గమనం యేసుకు జన్మనిచ్చిన తల్లి అయిన మరియ కూడా ఆయన యుద్ధ నిలుచుండి ఉండింది దెన్ జీసస్ సెడ్ యువర్ సన్ షోయింగ్ జాన్ ద జోన్ దో మరి అప్పుడు ఏ ఆ ఓ స్త్రీ ఇదిగో నీ కుమారుడని అని చెబుతున్నాడు దెన్ జాన్ ఇన్ ద సేమ్ టువర్ మరి అదే గడియలో యోహాను ఆవిడని ఇంట్లో చేర్చుకున్నాడు అవే ఆవిడ కూడా వెళ్ళిపోయింది ఈవెన్ ద పర్సన్ హు గైవ్ బోల్సో ఎండ్ అవే ఏ స్త్రీ అయితే ఆయనకు జన్మనిచ్చిందో ఆవిడ కూడా వెళ్ళిపోయింది యన్తో అన్నాడు ఇదిగో నయానీ ప్రాణం పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను పేతురాయనను తృణీకరించాను ఈ సెడ్ ఐ ట్ నో హేమ్ ఎరుగనని చెప్పాడు పర్సన్ మరి ఆయన ఆయన తిడుతూ ఆ ఐ ఇదిగో నాకు ఆఫ్టర్ వాకింగ్ విత్ ఇయర్స్ ఆయనతో మూడున్నర సంవత్సరాలు నడిచినవాడు హు సెట్ ఐఎమ్ రెడీ టు డై విత్ యూ ఎవరైతే నీ కొరకు చనిపోతానని చెప్పాడు అట్ లాస్ట్ మోమెంట్ హీ ఆల్సో డినైడ్ ఆఖరి గడియల్లో ఆయన కూడా ఆయనను విసర్జించాడు హౌ మచ్ పెయిన్ ఈస్ హావింగ్ మరి ఇప్పుడు ఎంతగా బాధ హృదయములు అనుభవించి ఆఫ్ సోరోస్ ఆయన విచారములతో కూడిన మనుష్యుడు అయిపోయాడు ఫుల్ ఆఫ్ సోరోస్ అన్ని విచారాలే సేస్ సోడో ఫిఫ్టీ త్రీ సెవెన్ ఇషియా ఏడవచ్చుతున్నది ఏమిటంటే యుద్ధ వదకు తేబడు గొర్రె పిల్లయు బుత్స కత్తించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు సో మెనీషన్స్ ఆయనకు వ్యతిరేకంగా అనేక అభియోగాలు మోపబడ్డాయి సెవెన్ విట్నెస్ స్టాండింగ్ అగేన్ సిమెన్ సే మరి ఆయనకు వ్యతిరేకంగా ఏడు సాక్ష్యాధారాలు నిలుచున్నాయి జీసస్ ఇస్ నాట్ ఓపెనింగ్ ఏ స్మా యేసు ప్రభు తన నోరు తెరవడం లేదు హీస్ పెయిన్ఫుల్లీ బేరింగ్ ఆల్ ఆఫ్ ఎట్ అవన్నింటిని కూడా ఆయన బాధను అనుభవించిన వాడుగా మరి మరి మోసాడు దెన్ వెస్టర్న్ వి రీడ్ మరలా మనం పదవచ్చు చూద్దాం

తండ్రి అయిన దేవునికి ఇష్టమైంది జస్ట్ లైక్ వి క్రష్ ఆరెంజ్ ఆర్ మోసంపి ఇన్ ఎ మిక్సీ మిక్సీ మెషిన్ మరి ఏ విధంగా మనం కమలా పండును గాని బత్తాయి పండును గాని మిక్సీలో వేసి నలగొడతాము ఇన్ ద సేమ్ వే ఫాదర్ క్రష్డ్ హి సన్ ఆన్ ద క్రాస్ అదే ప్రకారంగా ఆయన కుమారుడైన యేసు ప్రభును తండ్రి సిలువలో నలగొట్టాడు దెన్ లెట్ us come to psalm 22

For there is none to help. Many bulls have compassed me, strong bulls of Bashan have beset me round. They gap me upon with their mouths as a ravening and a roaring lion. I am poured out like water, and I am, all my bones are out of joint. My heart is like wax, it is melted in the midst of my balls, my strength is dried up like a poster, and my tongue cleaveth to my jaws. And thou hast brought me into the dust of death. For dogs have compassed me. The assembly of the wicked have enclosed me. They pierce my hand and my feet. I may tell all my bones. They look and stare upon me. They part my garments among them, and cast lots upon my vesture. But be not thou far from me, O Lord, O my strength. Haste thee to help me. Deliver my soul from the sword.

నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నయూ స్థానము తప్పి ఉన్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల పెంకు ఆయను నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గుములు దుర్మార్గులు గుంపుకూడు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు నా ఎముకలన్నీయూ నేను లెక్కింపగలను వారు నిదానించుతూ నన్ను తేరి చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా అంగీకొరకు చీట్లు వేయిచున్నారు ఇహోవా దూరముగా నుండకుము నా ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపు సింహపు నోట నుండి నన్ను రక్షింపు గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షింపు రక్షించి నాకు ఫ్రెండ్స్ ఐ రిక్వెస్ట్ టు టు కమ్ ద ద సీన్ ఇన్ స్పిరిట్ ఫర్ అవైల్ స్నేహితులారా ఆత్మలు ఈ దృశ్యము దగ్గరగా మీరు రావాలని నేను మీతో చెబుతున్నాను ఇన్ కాసిపేట్ మరి కాసిపేట్ లో ఇలాగా కూర్చున్నామన్న సంగతి మర్చిపోండి కమ్ విత్ టు గార్డెన్ ఆఫ్ ఈ మరి నాతో కూడా ప్రభని ఏస్తూ క్రీస్తు గెచ్చమనే వనములో మరి పడుతున్న శ్రమల దగ్గరికి వద్దాం హీ రిక్వెస్టెడ్ ఓన్లీ వన్స్ ఆన్ వన్ ఆకేషన్ టు హిస్ డిసైపుల్ టు ప్రే ఫార్ హిమ్ ఒకటే ఒక సందర్భములో ఆయన శిష్యులకు ఆయన మనవి చేశాడు నా కొరకు చెప్పి హీ సెడ్ మై హార్ట్ ఇస్ ఫుల్ ఆఫ్ బర్డెన్ ఇదిగో నా హృదయం కలవరముతో భారముతో నిండి ఉందని చెప్పాడు సిట్ హియర్ అండ్ ప్రే విత్ ఇదిగో ఇక్కడ కూర్చుని నా కొరకు ప్రార్థన చేయండి అని అన్నాడు క్రైస్ట్ వి ఫైండ్ దివైన్ పర్సనాలిటీ అండ్ హ్యూమన్ పర్సనాలిటీ క్రీస్తు నందు దైవ లక్షణాలను అలాగే మానవ స్వభావాన్ని మనం గమనించగలం పర్సనాలిటీ ఇండివిజువల్ దైవ వ్యక్తిత్వం మరి మానవ వ్యక్తిత్వాన్ని చూడగలం డివైన్ పర్సనాలిటీ ఆయనలోని దైవత్వ వ్యక్తిత్వం వెళ్ళిపోయింది ఆర్డినరీ ఇప్పుడు ఆయన ఒక సామాన్యమైన మనుషుని వలి ఉన్నాడు సో మచ్ పెయిన్ బిఫోర్ హిమ్ ఆయన ఎదుట ఎంతో బాధ ఉంది ప్లీజ్ ప్రే విత్ మీ ఆయన వారిని మనం చేశాడు దయచేసి నా కొరకు ప్రార్థించండి ఆయన పేతురు దయచేసి నా కొరకు చెప్పాడు వెళ్లి మోకాలు ప్రార్థన చేస్తుండర్ ఇఫ్ ఇట్ ఈ కబ్ రిమూవ్ ఫ్రమ్ మీ తండ్రి నీ చిత్తమైనట్లయితే ఈ గిన్నెను నా యోధను తొలగించును సో డిసాపిల్ స్లీ ఆయన తిరిగి వచ్చి చూసేసరికి అలా శిష్యులు నిద్రిస్తూ ఉండినారు ఈ వ్యక్తి వాళ్ళని మేలు కొలిపాడు ఆయన మరలా వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ బ్లడ్ ఇస్ కమింగ్ అవుట్ ఆయన రక్తము బయటికి పారుతూ ఉండి చెమట వలె బయటికి వస్తూ ఉండింది ఫుల్ ఆఫ్ పెయిన్ పూర్తి బాధతో హీ కేమ్ అండ్ సో డిసైపుల్స్ అగైన్ స్లీపింగ్ మరలా వచ్చి చూసేసరికల్లా శిష్యులు నిద్రపోతూనే ఉన్నారు ఉత్సాహం ఇచ్చే మాట పలికే ఒక్క నాదు కూడా అక్కడ లేరు ఫాదర్ ఫ్రం హెవెన్ ఆల్సో డి నాట్ టాక్ టు హేమ్ మరి పరలోక మందు తండ్రి కూడా ఆయనతో మాట్లాడడం మానేశాడు బిఫోర్ దాట్ బెన్ ఎవర్ హీ వాంటెడ్ ద ఫాదర్ ఫాదర్ వాస్ రెడీ టు టాక్ టు హేమ్ దానికంటే ముందుగా మరి తండ్రిని ఎప్పుడెప్పుడు అడిగినా కూడా తండ్రి కుమారునికి సహాయపడుతూ ఉన్నాడు బట్ వెన్ దీన్ ఆఫ్ కానీ ఎప్పుడైతే నీ పాపము నా పాపము ఆయన మీద మోపబడి ఉందో ఫాదర్ ఫ్రమ్ హెవెన్ రిఫ్యూ మరి పరలోకమందున్న తండ్రి కూడా ఆయనను తృణీకరించాడు ఆ తర్వాత ఆయన బంధించబడ్డాడు హి వాస్ కోర్ట్ టు కోర్ట్ మరి ఆయన న్యాయస్థానం ఒకదాని నుండి మరొక చోటికి తీసుకుని పోబడ్డాడు పీపుల్ ఆర్ మేకింగ్ ఫండ్ ఆయనను చూచి ప్రజలు అవహేళన చేస్తూ ఉండినారు గ్రేట్ హీలర్ ఈస్ బీయింగ్ లెడ్ లైక్ దిస్ నవ్ గొప్ప స్వస్థపరిచే మనుషుడు ఈ విధముగా నడిపించబడుతూ ఉండినాడు ద పర్సన్ హూ క్లెన్స్ ద టెంపుల్ ఈస్ బీయింగ్ లెడ్ నవ్ మరి మందిరమును మరి శుద్ధీకరించిన ఆ మనుషుడు ఈ విధంగా నడిపించబడుతూ ఉండినాడు హూ సెడ్ ఐ హామ్ ఇదిగో దేవుని చేత నేను పంపబడిన వాడనని చెప్పిన ఆ మనుష్యుడు ఇప్పుడు ఈ విధంగా నడిపించబడుతున్నాడు నిశ్చయముగా ఇతడు బెల్ జేబు బేల్ జూల్ వలన ఈ కార్యములు చేస్తున్నాడని చెప్పబడ్డాడు ఆఫ్ సైట్ మరి ఇవన్నీ కార్యములు అతడు సాతాను బలము చేత జరిగిస్తున్నాడని చెప్పిన చెడ్డ మనుష్యుడు నో బీ విత్ ఆయన వెంట ఎవరు కూడా లేరు వాట్ పీపుల్ విల్ బి సే మరి ప్రజలు ఏమి చెబుతూ ఉండినారు నాట్ సింగిల్ డిసైపుల్ విత్ ఇదిగో ఒక్క శిష్యుడు కూడా ఆయన వెంట లేడు అందరూ కూడా పారిపోయారు ంగ్ ంగ్స్ మరి ఆయనకు వ్యతిరేకంగా ఒకటి తర్వాత మరొక సాక్ష్యం చెప్పబడుతూ ఉంది దర్ ఇస్ వన్ డిస్ ఐ కమింగ్ ఫార్వర్డ్ సెయింగ్ ఎస్ వాట్ యుర్ సెయింగ్ ఇస్ రాంగ్ మరి వారిలో ఏ ఒక్క శిష్యుడు కూడా ముందుకు వచ్చి ఇదిగో ఆ మనుషుడు చెబుతున్నది తప్పు అని ఖండించే ఒక్క వ్యక్తి లేడు హెలాన్ స్టాండింగ్ దెర్ వాళ్ళందరూ కూడా దూరాన నుంచున్నారు హీస్ ఎలోన్ స్టాండింగ్ ఇన్ ద మిస్టర్ ద వికెట్ పీపు దుష్ట మనుష్యుల మధ్యలో ఒంటరిగా ఆయన ఒక్కడే నుంచున్నాడు దె రిమోట్ ఈస్ రోప్ ఆయన వస్త్రాలను వాళ్ళు ఊడబి తీశారు దేపి అండ్ విప్పీస్ బ్యాగ్ ఆయన వీపును కొరడాలతో కొట్టడం మొదలు పెట్టారు ఒక మారు కాదండి ముప్పై తొమ్మిది సార్లు పర్సన్ విత్ రోమన్ మరి ఎప్పుడైతే ఒక మనుషుడు రోమా కొరడా కొట్టబడతాడు హీస్ టైడ్స్ మరి థాడు చేత అతని రెండు చేతులు కూడా కట్టబడతాయి మరి వేదిక మీద నుంచున్న వ్యక్తి ఆ మనుషుని కొట్టడం మొదలు పెడతాడు ఫస్ట్ హీల్ స్టార్ట్ విప్పింగ్ ఫ్రమ్ ద రైట్ షోల్డర్ మరి మొట్టమొదట కుడి భుజం మీద కొట్టడం ఆరంభిస్తాడు ఆన్ ద రైట్ షోల్డర్ రైట్ మరి ఆయన కుడి భుజం మీద కొట్టడం జరిగింది దెన్ ఆన్ ద లెఫ్ట్ షోల్డర్ ఆ పిదప ఎడం ద రైట్ షోల్డర్ థర్టీన్ టైమ్స్ ఆన్ ద లెఫ్ట్ షోల్డర్ పదమూడు మార్లు కుడి భుజం మీద పదమూడు మార్లు ఎడం భుజం మీద దెన్ ద హోల్ బ్యాక్ ఇస్ ప్లౌ మరి ఆయన వీపంత కూడా దున్నబడింది దెన్ థర్టీన్ టైమ్స్ అరౌండ్ ఈ స్టమక్ మరి పదమూడు సార్లు ఆయన కడుపు చుట్టూరా కొట్టారు బ్లడ్ ఇస్ ఫ్లోయింగ్ అవుట్ రక్తము ప్రవహిస్తూ ఉండింది టెరిబుల్ పే భయంకరమైన బాధ అది స్మైటింగ్ హిమ్ విత్ విత్ హ్యాండ్ మరి వారు చేతులతో పిడుగుద్దులు గుద్దుతూ ఉండినారు మరి ఆయన ముఖమంతా వాచిపోయింది ఆయన గడ్డపు మరొకటి పెరుగుతూ ఆయన మీద ఉమ్మి వేస్తూ ఉండినారు వాట్ ఆర్ దేమ్ వారు ఏం చెబుతూ ఉండినారు ఈ చెబుతూ వచ్చాడైన పరిశుద్ధుడైన మనుషుడు ఈ అతి చెడ్ మనుషుడు ఈ స్టాండింగ్ ఇన్ కౌన్సిల్ ఆఫ్ పీపుల్ మరి ప్రజల తీర్పు మధ్య మనుష్యు నిలబడుకుని ఉన్నాడు పైలత్ ఆస్కింగ్ హెమ్ ఆస్కింగ్ దెన్ మరి పిలాతు వారిని అడుగుతూ ఉండినాడు బరీ బా ఉన్నాడు హీ వాస్ ట్రబుల్ మేకర్ ఇన్ ద టౌన్ మరి ఆ పట్టణంలో గలిబిలికి ఖర్చయిన మనుష్యుడు ఆయన ఆయన దొంగ మనుష్యుడు ఆయన అడుగుతున్నాడు ఇదిగో మీకు బరబ్బా కావాలా మరి కావాలా వాట్ పీపుల్ ప్రజలు అప్పుడు ఏమన్నారు బరబస్ మాకు బరబ్బాని కావాలని కోరుకున్నారు వాట్ మీన్ బై దట్ దాని యొక్క అర్థం ఏమిటి బస్ బెటర్ దన్ దిస్ పర్సన్ బరబ్బ ఈ మనుషుని కంటే మెరుగైన వాడు బరబాయిస్ బెటర్ దాన్ దిస్ పర్సన్ మరి బరబ్బ ఈ మనుషుని కంటే మంచివాడు ఎవే విత్ దిస్ మ్యాన్ ఇదిగో ఈ మనుషునికి దూరముగా ఉండండి దెన్ పైలట్ జస్ట్ హిమ్ టు బి క్రూసిఫైడ్ మరి అప్పుడు పిలాతు ఆయనకు శిలువ శిక్షను విధించాడు వి సీ హిమ్ కారింగ్ ద హెవీ క్రాస్ ఆయన భారమైన సిలువను మోస్తూ ఉండినాడు ఆల్ షోల్డర్ బ్రోకెన్ భుజములన్నీ కూడా నలుగుగొట్టబడ్డాయి దేర్ ఇస్ నో अदर వే హి హస్ టు క్యారీ దట్ హెవీ క్రాస్ ఆన్ దట్ వూండెడ్ షోల్డర్ గాయపర్చబడిన ఆ భుజాల మీదనే సిలువ మోయడం తప్ప ఇతర ఏ దిశ కూడా లేదు నో డిసైపుల్ కమింగ్ ఫార్వర్డ్ టు హెల్ప్ హి యేసు శిష్యుడ కూడా ముందుకు వచ్చి సహాయపడ్డానికి లేడు ఈ టేక్స్ ద క్రాస్ ఫర్ అ వయల్ ఫాల్స్ దాన్ ఆయన సిలువని ఎత్తుకొని కొంత కొంత దూరం నడిచి పడిపోతున్నాడు అగైనీ వాక్స్ ఫార్వర్డ్ అండ్ ఫాల్ ఆన్ మరలా ముందుకు నడిచి మరలా పడిపోతున్నాడు సెవెన్ టైమ్స్ ఈ ఫెల్డాన్ ఆయన ఏడు మార్లలాగా పడిపోయాడు ఫైనలీ దే రీస్ట్ గోల్కోతా చిట్టచివరిగా గోల్గోతాకు చేరుకున్నారు దే లేడీ మౌండర్ క్రాస్ ఆయనను సిలువ మీద ఆనించారు డ్రిబన్ స్ట్రాంగ్ నెయిల్స్ ఇన్ ది హ్యాండ్ ఆయన చేతుల లోపల మేకులు దిగగొట్టారు అండ్ త్రీ నెయిల్స్ దే మేడ్ ఇమ్ టు హ్యాండ్ మూడు మేకుల మీద ఆయనను వేలాడదీశారు దే రిమూవ్డ్ ఆల్ హిస్ క్లోత్ ఆయనకున్న వస్త్రాలన్నింటిని తొలగించారు లుక్ అట్ ద హార్ట్ ఆఫ్ జీసస్ యొక్క హృదయాన్ని గమనించండి నో డిసైపుల్ విత్ శిష్యుడైన వెంట లేడు నో బడి ఎన్కరేజ్ ఎవరు కూడా ఆయన ప్రోత్సహించే వారు లేరు ఫ్రమ్ హెవెన్ దేర్ ఇస్ నో కంఫర్ట్ మరి పరలోకము నుండి ఎలాంటి ఆదరణ లేదు ఇన్ ద హార్ట్ ఫుల్ ఆఫ్ పెయిన్ హృదయము నిండా బాధలే మై ఓన్ డిసైపుల్ సోల్డ్ మీ